శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తులారాశి, ఈ రాశి వారికి కొంతమేర మిశ్రమంగా కొంత స్వల్పమైనటువంటి మార్పులతో కార్యాదుల్లో మార్పులు అనేవి సంభవిస్తుంటాయి. తాను చేపట్టబోయేటువంటి పనులలో కొంత ఆలస్యంగా సంభవించడం, కొంత కార్య విఘ్నత్వం అనేటువంటిది కూడా ఏర్పడవచ్చు. ఇతరులు దీన్ని ఆటంకపరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు కావలసిన వాళ్ళే ఇలాంటి పనులు చేయడంలో చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి వాటి నుంచి మీరు అధిగమించుకోవడం కొరకు సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకోండి. దానివల్ల మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.